మీ అందరికీ పంటలు వండాలి అన్న ఉద్దేశంతో అలీసాగర్లోకి నీళ్లు రావాలంటే అప్పుడు మనం అక్కడ అక్కడ చెక్ డ్యామ్ కట్టి డైవర్షన్ తీసుకున్నాం అలీసాగర్ నిపుకోటానికి ఏది అచమ్మ మల్కాపూర్ చెరువు నుంచి అదేవిధంగా ఇప్పుడు అలీ సాగర్కు నీళ్ళు వస్తూ ఉన్నాయి కానీ కుర్నాపల్లి తానా మంగల్పాడు అండ్ ఎడపెల్లి చెరువులు ఒలచుకట్టు చెరువులు నిప్పుకోవటానికి మనం మాటు దార నిపుకోవడానికి అవకాశం ఉన్నది ఆ నీళ్ళని మాటుకు మళ్ళీ ఇస్తే బాగుంటుందని మీ రైతులందరూ మీ నాయకులందరూ చెప్పిన తర్వాత ఈరోజు నాతో ఎస్సీ గారు కానీ డిఈ కానీ డిప్టీ గారు కానీ వచ్చి ఇన్స్పెక్షన్ చేశాను చేసి ఎట్లయితే తొందరగా చేస్తారో అన్ని విధాలుగా వాళ్ళకు సేవ్ కావాలి మనకు సేవ్ కావాలన్న ఉద్దేశంతో సెటర్స్ పెట్టుకోవాలని చెప్పడం జరిగింది తప్పనిసరిగా చేస్తారు అదేవిధంగా ఇక్కడికి వచ్చిన తర్వాత లీస్ అగర్ ఏదైతే ఓవర్ఫ్లో వాటర్ ఉందో ఎక్సెస్ వాటర్ ఒక్క సెటర్ వదిలితే ఏం కాదు మా అన్ని కోతలకు వచ్చినాయి హార్వెస్టింగ్ వస్తున్నాయి కాబట్టి ఈ ట్వంటీ డేస్ మాకు వాటర్ ఎక్కువ ఉంటే పంటలు దెబ్బతిత్తాయి అనే ఆలోచనతో రైతులందరూ వస్తే వాళ్ళని కన్సల్ట్ ఇరిగేషన్ ఆఫీసర్లు చూపించి వన్ టూ అవర్స్ లోపలే ఒక సెంటర్ క్లోజ్ చేసి ఒకటే సెంటర్ విధంగా నడుపుతారా నడుపుతామని చెప్పడం జరిగింది కాబట్టి తప్పనిసరిగా చేస్తూ అదేవిధంగా సాగర్ లేవల్ పెరుగుతూ ఉంది కొన్ని పంటలకు నీళ్ళు వస్తూ ఉన్నాయి అన్న రైతులు ఆవేదన చెంత నిన్న పొద్దుకి ఏం లేదు కానీ ఇవాళ పొద్దున్న వరకు పెరిగిందన్నారు ఇప్పుడు అది విజిట్ చేసినాం చేస్తాం విజిట్ చేయకుండా ముందు కూడా సాగర్ కన్సల్ట్ సిఈకి ఎస్సీలకు ఆఫీసర్లకు ఎప్పుడో జరిగింది ఎక్క చేయమని కూడా చెప్పడం జరిగింది ఇవన్నీ పరిశీలించిన తర్వాత అయినంత పట్టుకు రెండు బాధలు వస్తూ ఉన్నాయి శ్రీరామ్ జగన్ నీళ్ళు లేకుండా ఒక బాధ ఉంటే మనకు బాధ వస్తున్నాయి ఇవన్నీ ఎక్కడెక్కడ ఎడ్జస్ట్ చేయాలంటే కొన్ని ఇబ్బందులు వస్తూ ఉన్నాయి కానీ అయినా పంటలు వచ్చిన పంటని మనకు లాస్ కాకుండా చూపించే